హలో అందరికీ, సన్న కారపూస చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చెప్పిన కొలతల్లో ప్రిపేర్ చేసుకోండి. అచ్చం స్వీట్ షాపుల్లో కొన్న కారపూసలాగా ఉంటుంది. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలోకి 4 కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. 4 కప్పుల శనగపిండికి 4 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ వాము పొడి, రుచికి సరిపడా సాల్టు, మీ కారానికి తగినట్లుగా కారం, కారపూస కలర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వెన్న వేసుకుని పిండి మొత్తానికి వెన్న పట్టేలాగా కలుపుకుని కొంచెం కొంచెం చల్లటి నీళ్లు పోసుకుని పిండిని ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టేసేయండి. సన్న కారపూస ప్లేట్ తీసుకుని చక్రాల గిద్దలో పెట్టుకుని దానికి తగినట్లుగా పిండి పెట్టేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం పెట్టుకున్న పిండిని కారపూస ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ కారపూసని మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ కారపూస బాగా ఎర్రగా కాలాల్సిన అవసరం లేదు. ఆయిల్ పైన బుడగలు ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు వేగినట్టు. ఈ విధంగా వేగితే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.